చిన్న కథ, మాస్క్ వెనుకని మానవత్వం. ఒక చిన్న గ్రామం, దాదాపుగా ఇంటర్నెట్కి అర్థంగాని చోట. ఒకరోజు ఒక యువతి స్వరూప సోషల్ మీడియా ద్వారా మోసానికి గురైంది. ఆమె ఫోటోలు ఎడిట్ చేసి, ఫేక్ ప్రొఫైల్స్ తయారుచేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. పోలీసులకు వెళ్లాలంటే భయం, అందరికీ చెప్పాలంటే నామోషి. అప్పుడే ఆమెకు తెలిసింది సైబర్ హోప్ హెల్ప్ ఇనిషియేటివ్ ఫౌండేషన్ గురించిన సమాచారం. కాని ఆమె వెళ్లిన రోజే అక్కడ కనిపించాడు ఒక వ్యక్తి. Black hood, ethical hacker mask, చేతిలో ల్యాప్టాప్. అతను మాట్లాడలేదు, కాని స్క్రీన్లో చూపించాడు. ఇది నువ్వు ఇచ్చిన స్క్రీన్షాట్ ఆధారంగా ట్రేస్ చేసిన ఐపీ. వాడు చైనాలో ఫేక్ అకౌంట్స్ సృష్టిస్తున్న గ్రూపుకి బాట్ పంపుతున్నాడు. ఇప్పుడు నీ ఫోటోలు డిలీట్ అయ్యాయి, అకౌంట్ బ్లాక్ అయ్యింది. స్వరూప ఆశ్చర్యపోయింది. ఎవడు వాడు? ఎందుకిలా సహాయం చేస్తున్నాడు? అప్పుడే వాయిస్ వినిపించింది. నేను ఒక ఎథికల్ హ్యాకర్ని. ఈ మాస్క్ వెనుక మన NGO ఉంది. మా బాధ్యత మిమ్మల్ని కాపాడటం. మీరు మమ్మల్ని నమ్మండి. మేము మీ వెంటే ఉంటాం. ఇంకా ఆ రోజు నుంచి ఆ గ్రామంలో ప్రతి ఇంటిలో, స్కూల్లో, కాలేజీలో సైబర్ హెల్ప్ NGO team అవగాహన కార్యక్రమాలు మొదలుపెట్టింది. రియల్ హ్యాకింగ్ డెమోలు, సోషల్ మీడియా మోసాల మీద క్విజులు, సైబర్ లీగల్ హెల్ప్ నంబర్లు, ఇంటర్వ్యూలు పోలీసులతో, టెక్నాలజీ మాధ్యమంగా డిజిటల్ రక్షణ గురించి ప్రచారం. ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఎవరో తెలియదు, కాని అతని పని, వాడిన టెక్నాలజీ, సేవ చేసే పద్ధతి, NGO చేస్తున్న పోరాటం ప్రజల హృదయాలను గెలిచింది.